Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు మున్సిపల్ సాధారణ సమావేశంలో జకాయితీపై జగడం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మున్సిపల్ సాధారణ సమావేశం అనగానే రెండే రెండు పరిష్కారం అవుతాయి. ఒకటి గొడవలు, రెండోది బెల్ కొట్టి బయటకు పోవడం. కానీ ఎన్నో ఆశలతో ప్రజలుగా మా సమస్యల పరిష్కారం అవుతాయని ప్రజాప్రతినిధులుగా, వార్డు కౌన్సిల్ సభ్యులుగా గెలిపించి మున్సిపల్కు పంపితే కానీ అక్కడ మాత్రం ప్రజలు సమస్యలకు పాతరేసి అదే క్రమంలో శుక్రవారం జరిగిన సమావేశంలో వారు సమస్యలకు గొడవ పడుతూ మున్సిపల్ సమావేశం జకాయితీపై జ జగడం చేసి వెళ్ళిపోయారు. అదే క్రమంలో శుక్రవారం ఎమ్మిగనూరు మున్సిపల్ సాధారణ సమావేశం అంతకు కంటే ఎక్కువగా కౌన్సిల్ సభ్యులు వారి వ్యక్తిగత సమస్యలతో ఒకరిపై ఒకరు ప్రత్యక్ష, పరస్పర దూషణలు, ప్రతి దూషణలతో సమావేశ మందిరం దద్దరిల్లిపోయింది. రంజాన్ పర్వదిన సమీపంలో ఉన్న వారడిగిన ప్రశ్నలకు కూడా సమాధానం లేక వినేవారే కరువై సమాధానం ముగించుకొని వెళ్ళిపోయారు. మరియు సభ్యుల తీరు ఎప్పటికీ మారుతుందో మారు ప్రజా సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయో ఆ దేవుడికే తెలుసు అని పట్టణ ప్రజలు వాపోతున్నారు.
కూర్చో, తప్పది, కూర్చోండి, కూర్చో,
అధ్యక్ష అధ్యక్ష యాదో రెండు రెండు మాటలు మాట్లాడతాం సార్.
కూర్చో. ఆయన సరే కూర్చోండి, మాట్లాడతాను మీ బండి గురించి. కూర్చోండి, ఫస్ట్ మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. నేను చెప్తున్నాను, ఆయన కూర్చున్నాడు, కూర్చోండి, ఆయన కూర్చోండి, మీరు కూర్చోండి. ఆయన మాట్లాడుతున్నాడు, మాట్లాడింది అయిపోయిందండి, కూర్చోండి మీరు. ఆయన కూర్చోండి, సరే కూర్చోండి, మాట్లాడదాం, కూర్చోండి ఫస్ట్. రంజాన్ గురించి ఏమో విషయం చెప్తారంట.
అధ్యక్ష, కౌన్సిలర్ సభకి గవర్నమెంట్
మైక్ ఆన్ చేయండి, మైక్ ఆన్ చేయండి.
మమ్మల్ని కూర్చోమని చెప్పిన ఒకే ఒక పాయింట్ అధ్యక్ష. చైర్మన్ గారు చెప్తే మేము కూర్చుంటాం, అంతే తప్ప.
అరే కూర్చోపా.
రెండు పూట్లు నీళ్లు ఇవ్వాల. ఆ తర్వాత స్ట్రీట్ లైట్ అసలు మొత్తం టౌన్లో ఎక్కడ కూడా ఈదులు ఈదుల్లో అసలు లేదు సార్. కొద్దిగా లైట్లు కావాలా, మాకు వాటర్ ప్రాబ్లమ్స్ ఉంది సార్. రెండు మాటలు వాటర్ సిగర్ల కొద్దిగా మాకు లైట్లు చాలా రోజుల నుండి లేవు చూడండి సార్ లైట్లు. దయచేసి అదొకటి వేపియండి సార్.
ఏ పబ్లిక్ ట్యాపులకి ట్యాప్స్ లేవు మా వీధిలోన, అట్లే నీళ్లు పారిపోతుంటాయి. ఇంకోటి సొంతంగా వేసుకున్న వాళ్ళు కూడా బయట అట్లే వదిలిపెడతారు అధ్యక్ష. నీటి గురించి కొంచెము జాగ్రత్త తీసుకోవాలా. ఇంకోటి బోర్లకు వేసినారు కదా, అవి బోర్లు వేసినారు కదా ట్యాంకులు, వాటికి కూడా బటన్ వేస్తారు, వెళ్ళిపోతారు. ఇంకా అట్లే ఓవర్ఫ్లో అయ్యి పారిపోతుంటాయి. ఓవర్ఫ్లో కాకుండా దానికి ఏమన్నా ఏర్పాటు చేయగలరని.
శ్మశానం ఉంది సార్, అలాగే పద్మశాలి శ్మశానం ఉంది సార్. కనీస సదుపాయాలు లేవు సార్, అక్కడ బోర్డు కూడా లేదు సార్ లోపల. మీ ద్వారా నేను మేడం కమిషనర్ మేడం సార్.
ఇంకా ఉంది సార్.
ఆ రోజుల నుంచి ఎన్నో లెటర్లు ఇచ్చినాను కమిషనర్కు, ఇంజనీర్ సార్లకు, అసలు పట్టించుకోవడం లేదు అధ్యక్ష. మాకు రోడ్డు కావాలి, మసీద్ రోడ్ అంటే అక్కడ అంతా ముస్లిమ్స్ ఏం సార్, అక్కడ అంతా గలీజ్ అంతా నిలబడుతుంది. కంపల్సరీగా అక్కడ రోడ్డు కావాలి, సీసీ రోడ్ అని కోరుతున్నాను అధ్యక్ష. మా వార్డులో రేటు లంబ రెండు రావాలి సిమెంట్ కరెంట్ స్తంభాలు, అది కూడా చేయించాలని కోరుతున్నాం సార్.
ఎత్తినాను అధ్యక్ష. జకాయత్ కూడా మున్సిపాలిటీ నిధుల అభివృద్ధి గురించి అధ్యక్ష. మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం ఉంటేనే మనము మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోగలం అధ్యక్ష. ఆ విషయం ఇదే అధ్యక్ష.
మీరు మీరు ఇందాక అన్నారు, మీరు మీరు ఇందాక మాట్లాడినారు దయాకర్ గారు, ఇందాక ఆయన మాట్లాడినారు అధ్యక్ష. ఆయన వెనక్కి తీసుకోమని వాయిస్ ని ఇప్పుడు మరి లేదని ఎందుకంటున్నాడు? ఫస్ట్ అప్పుడు ఆయన సంబంధం మనకి ఎందుకు సంబంధం లేదు అధ్యక్ష. ఆయన ఫస్ట్ ఆయన సంబంధం అని చెప్పినాడు, ఇప్పుడు సంబంధం లేదంటాడు. వెనక్కి తీసుకోమని అధ్యక్ష, పేరు వెనక్కి తీసుకోమని అధ్యక్ష.
ఇప్పుడు ఆయన ఎందుకు లేస్తున్నాడు?
ఆయన ఆయన వెనక్కి తీసుకోమని అధ్యక్ష.
అధ్యక్ష, నాకు కంప్లీట్ కాలేదు అధ్యక్ష.
ఆయన ఆరోగ్యం బాగాలేదు, మరి గట్టి మాట ఏమంటే ఇబ్బంది అధ్యక్ష.
మీరు నాకు అవకాశం ఇచ్చినారు, మధ్యలో వైస్ చైర్మన్ ఎందుకు లేస్తున్నాడు?
దయచేసి అది కూడా ఆలోచించి
వైస్ చైర్మన్ ఎందుకు లేస్తున్నాడు? నేను ఎత్తుతా, అన్ని కంప్లీట్ ఎత్తుతా, నీది ఉంది కాబట్టి ఎత్తుతా.
నా పేరు ఎందుకు ఎత్తున్నావు ఆయన? నా పేరు మీద ఉన్నాయా? నా పేరు మీద ఉంటే నా పేరు మీద ఉంటే నువ్వు మాట్లాడు.
నాది అయిన తర్వాత నువ్వు మాట్లాడి.